Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మన ప్రభు అయిన యేసయ్య నామములో అనుదినము నూతనమైన వాగ్దానం ప్రకారం జీవిస్తున్నట్టు మనకు మన తండ్రి ఎంతో వెలుగుగా ఉండి ఆదరిస్తూ కాపాడుతున్న గొప్ప దేవుని బట్టి కలువరి ప్రేమలో మిమ్మల్ని అందరినీ గురించి ప్రార్థించేస్తుండగా మీరు కూడా ప్రార్థన పూర్వకంగా ఆయనకు అతి ప్రేమైన బిడ్డలుగా ఉంటూ ఆయన చిత్తము, ఆయన కృప, ఆశీర్వాదములను అందుకుంటున్నట్టు ప్రతి సహోదరి సహోదరి కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాలని, ఒక్కొక్క దినమిచ్చి సజీవులకులో మీ కుటుంబంలో మీ పిల్లలు వర్ధిల్లాలని దేవుని నామములో వర్ధిల్లుతున్నారని నేను నమ్ముచున్నాను. వాట్సాప్లోనూ యూట్యూబ్లోనూ మీరందరూ ప్రభు చిత్తమును చూచున్న పెద్ద బిడ్డలను బట్టి, చిన్న బిడ్డలను బట్టి నేను హృదయపూర్వకంగా నా ఆత్మలో నేను ప్రభుని ఆరాధిస్తూ స్తుతిస్తున్నట్టుగా మరి స్తుతించుతున్నాను. కాబట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. కలువరి ప్రేమలో మీరు నూతనమైన వాగ్దానం బట్టి మీ కుటుంబంలో ఆశీర్వదింపడాలని మరి ఒకసారి మనవి చేసుకుంటూ ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానము కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 8వ 18వ వచనం. ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఎవరి కృప? దేవుని కృప యుగ యుగములు నిలుచును. ఎవరికి? నీతిమంతులైన వారికి పిల్ల పిల్ల తరమును నిలుచును. నీతిమంతులైన వారికి పిల్ల పిల్ల తరమును నిలుచును. ఆయన కృప ఎల్లప్పుడూ మనకు మన పిల్లలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నిలుచునని చెప్పిన కదా. మరి ఆ తండ్రి అంటున్నాడు, మరి కీర్తన గ్రంథంలో చెప్పిన మాట ప్రకారమే 103:18 వచనంలో చెప్పిన మాట ప్రకారం నువ్వు నేను గమనించినట్లయితే ఆ కృప నీతిమంతులు పిల్ల పిల్ల తరమునకు అది నిలిచి ఉన్నది. మరి ఈరోజు నీ పట్ల నా పట్ల తండ్రి చూపిస్తున్న ప్రేమను బట్టి నువ్వు చేస్తున్న పని బాటలలో, నువ్వు నడుచున్న మార్గములలో ఆయన కృప, ఆయన పరిశుద్ధాత్మ దేవదూతలు నీ చుట్టూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు సజీవ లెక్కలో ఉదయమును లేగానే ప్రభునామమును మనసు కలిగి చూసి ఆయన్ను మనం జ్ఞాపకం చేసుకుంటున్న వారిగా ఉంటున్నాం. కృప మాలో ఉండబట్టే కృపను మనం గమనిస్తున్నాం. ఆయన నీలోన నీలో ఆయన ఉంటున్నామని నమ్మి విశ్వసించిన ప్రతి బిడ్డను ఆయన కృప ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడవదు ఎడబాయదని చెప్పినట్టుగా, కృప చాలునని పౌలు గారు చెప్పినట్టుగా ఆయా కృప నీకు నాకు కుటుంబంలో ఉన్నట్లయితే ఈరోజు మనమందరము సంతోషంగా ఉంటాము కదా. దేవునికి స్తోత్రం. మరి కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన కృప ఉండబట్టే మోషేకు చెప్పిన మాట ప్రకారము ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇజ్రాయేల్ వంశస్థులకును తన క్రియలను కనపరుచుకొనెను. దేవునికి స్తోత్రం. అద్భుతములు ఆశ్చర్యకార్యములు ఎడారిలో ఇజ్రాయేల్ జనానికి మార్గములు చూపించి ఈ మరి మోషేకు మరి సెలవిచ్చిన ప్రకారం మోషే అదే ప్రకారము ఆయన మార్గం చెప్పిన ప్రకారం నడుచుకొని ఇజ్రాయేల్ జనంగా నడిపిస్తుండగా ఎడారిలో ఆయన క్రియలు అద్భుతములు నడిచినాయి. ఎక్కడైతే ఆహారం లేదు, ఎక్కడైతే నీళ్లు లేవో ఆయన క్రియల ద్వారా అద్భుతములు చూపించి ఆశ్చర్యకారుడు మరి యెహోవాదేవ మరి ఇజ్రాయేల్ జనాన్ని ఆ మార్గములు ఎంతో మరి 40 రాత్రి పగులు నడిపించిన గొప్ప దేవుడు, అద్భుతములు ఆశ్చర్యకరం నడిపించిన గొప్ప దేవుడు ఈరోజు మరి మన కుటుంబం కూడా ఆయనే నడిపిస్తున్నాడని నమ్మి విశ్వసించిన ప్రతి కుటుంబం ఆశీర్వదించి దీవించాలని మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచయం గల తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రనైనా. గత వారమంతా కాచి కాపాడిన గొప్ప దేవా, ఈ వారమంతా కాచి కాపాడమని నీ కృప మమ్మల్ని విడిచిపోక నా ప్రభువ. నీతిమంతుల పక్షమున నా తండ్రి పిల్ల పిల్ల తరమున నా కృప వారికి నిలిచి ఉండునని చెప్పిన మాట నిజము గనక ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.